శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి పారాయణంలో మనం గంగమ్మ తల్లికి రాజర్షికి బ్రహ్మ శాపం ఇవ్వడం, వాళ్ళు గంగమ్మ తల్లి కిందకు వచ్చి ప్రతీపుడిని వివాహం చేసుకుంటానంటే అతని కోడలతో సమానం కాబట్టి సంతన అతని కుమారుడైన సంతన మహారాజుని వివాహం చేసుకోమని చెప్పడం, అది ఆయన సంతన మహారాజుకి ఆ కన్యనే స్వీకరించు అని చెప్పి తపోభూములకు వెళ్ళిపోవడం వరకు తెలుసుకున్నాం. సంతన మహారాజు గారికి వేట అంటే చాలా ఇష్టం. ఒకనాడు వేటాడడానికి వెళ్ళాడు. వెళ్ళి తిరిగి వస్తూ విశ్రాంతి కోసమని గంగా తీరంలో కూర్చున్నాడు. అక్కడ ఆయనకు గంగమ్మ కనబడింది. కనబడితే తన తండ్రి గారు చెప్పిన స్త్రీ ఈమె అని నమ్మి ఆవిడని వివాహం చేసుకోవడానికని ప్రయత్నించి ఆవిడతో మాట కలిపాడు. బిడ్డలు పుట్టినప్పుడు వెంటనే వాడు శరీరం వదిలిపెట్టేటట్టు చూస్తానని ఆవిడ వసువులకి మాట ఇచ్చి ఉంది. ఇప్పుడు రేపు భర్త అడ్డుగా నిలబడితే వాడికి తానిచ్చిన మాట నిలబెట్టుకోవడం కుదరదు. అందుకని ఆవిడంది, నేను నీకు భార్యనవుతాను, కానీ నాదొక షరతు అంది. ఏమిటి నీ షరతు అని అడిగాడు సంతనుడు. నేను ఏ పని చేసినా అది శుభం కావచ్చు, అశుభం కావచ్చు. నేను ఏది మాట్లాడినా నువ్వు దానికి ఎదురు చెప్పకూడదు. నేను ఏ పని చేసినా నువ్వు అంగీకరించాలి. నువ్వు ఏనాడు నాకు ఎదురు చెబుతావో ఆనాడు నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను. అలాగైతే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంది. మనిషి జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. వివాహం చేసుకునేటప్పుడు అందం చాలా ప్రధానమైన విషయం అయి కూర్చుంటుంది. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఈ బాహ్యమైన సౌందర్యం కన్నా అంతఃసౌందర్యం మంచిదే, మంచితనం ఇల్లాలిగా ఉంటే ఆ లక్షణాలు ఉండడమే చాలా గొప్ప, ఈ అందం కొరుకు తింటావా ఏంటి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సంతన మహారాజు బాహ్య సౌందర్యాన్ని చూసి ప్రేమించాడు, వివాహం చేసుకున్నాడు. మొట్టమొదట కొడుకు కలిగాడు. కొడుకు పుట్టగానే ఆయన స్థితి మారింది, తండ్రి అయ్యాడు. కాబట్టి ఆయన ప్రేమంతా కొడుకు మీదకు వెళ్ళింది. కొడుకు బహు అందగాడు, అందున పెద్ద కొడుకు, మొట్టమొదట పుట్టినవాడు. కొడుకులు లేక తన తండ్రి ఎంత బాధపడ్డాడో తనకి తెలుసు. కొడుకు పుట్టాడు. పుట్టి పుట్టగానే నెత్తురుతో ఉన్న బిడ్డను రెండు చేతులతో పట్టుకుని గంగమ్మ వెళ్ళి గంగలో వదిలిపెట్టేసింది. అంటే ఆవిడ ఇచ్చిన మాట అటువంటిది. ఏడుగురు వసువులకి ఆవిడ మరల స్వస్థితిని కల్పించాలి. అందుకని పుట్టిన బిడ్డను నీటిలో విడిచిపెట్టేసింది. సంతనుడు గంగమ్మకి వరం ఇచ్చాడు కాబట్టి ఏమీ అనలేకపోయాడు, ఊరుకున్నాడు. ఏది చేసినా అడ్డు పెట్టకూడదు, అందుకని ఊరుకున్నాడు. ఇలా ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు కాదు, ఏడు సార్లు అయిపోయింది. ఏడుగురు కొడుకులను తీసుకువెళ్ళి గంగలో కలిపేసింది. ఎనిమిదవసారి మహా తేజోవంతమైన కుమారుడు జన్మించాడు. ఎనిమిదవ కుమారుడు ఆ బిడ్డను తీసుకెళ్ళడానికి గంగ వైపు వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతుంటే ఆయన అన్నాడు, ఛీ రాక్షసి, ఎవరైనా మాతృత్వాన్ని కోరుకుంటారు, నీవేమిటి ఎంతమంది కొడుకులు పుట్టినా గంగలో పారేస్తూ ఉంటావు. ఇప్పుడు ఈ పని ఎనిమిదవ మాట చేస్తున్నావు, ఇంకా నేను సహించను, నువ్వు ఆ పని చేయడానికి వీలు లేదు అన్నాడు.
అప్పుడు గంగమ్మ నవ్వింది, నువ్వు నేను చేసిన పనికి ఎప్పుడు అడ్డు పెడతావో అప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతానని ముందరే చెప్పాను. ఇవాళ నువ్వు అడ్డు పెట్టావు, అందుకని నేను వెళ్ళిపోతున్నాను అంది. నీవు వెడితే వెళ్ళిపో, నా కొడుకును నాకు ఇచ్చి వెళ్ళు అన్నాడు. అంటే ఆవిడంది, అది కుదరదు, నీ కొడుకు కాదు, అతడు నాకు కూడా కొడుకే. పిచ్చి మహారాజా, నేను ఏదో చేశానని అనుకున్నావు. నేను ఏడుగురు వసువులకి సహజ స్థితిని ఇచ్చాను. వీడు ఎనిమిదవ వాడు, వీడు బతకాలి. వీనిని నేను తీసుకువెళ్ళి వశిష్ఠ మహర్షి దగ్గర, పరశురాముడి దగ్గర అస్త్రవిద్యనంతటినీ నేర్పి అపారమైన ధనుర్విద్యా ప్రావీణ్యం వచ్చిన తర్వాత తీసుకువచ్చి నీకు కొడుకుగా అప్పచెప్తాను. అప్పటి వరకు వీటిని నా దగ్గర ఉంచుకుంటానని చెప్పి కొడుకును తీసుకుని గంగమ్మ గంగలోకి వెళ్ళిపోయింది. తర్వాత శంతను మహారాజు గారు ఒక్కడే ఉండేవాడు. రాజ్యం ఏలుతున్నాడు, వేటకు వెడుతున్నాడు, తిరుగుతున్నాడు, వస్తున్నాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. గంగమ్మ చెప్పిన మాట మర్చిపోయాడు. ఒకనాడు గంగా తీరంలో తిరుగుతున్నాడు. అక్కడ మంచి యవ్వనంలోకి ఉన్న వ్యక్తి అద్భుతంగా బాణప్రయోగం చేయడం చూశాడు. ఆ పిల్లవాడిని చూడగానే పితృప్రేమ పరవళ్లు తొక్కింది. నా కొడుకు కూడా ఉంటే ఈ పాటికి ఇదే వయసులో ఉంటాడు అని, బాబు నీవెవరు ఏమిటి అని ఆరా తీశాడు. అప్పుడు గంగమ్మ వచ్చి, ఈయనకు దేవవ్రతుడు అని పేరు పెట్టాను. ఈయన గాంగేయుడు, గంగాసుతుడు కనుక గాంగేయుడు. ఈయన వశిష్ఠ మహర్షి దగ్గర, పరశురాముడి దగ్గర ధనుర్విద్య, ధర్మశాస్త్రం నేర్చుకున్నాడు. అన్ని విధాలుగా రాశీభూతమైన రాజనీతిజ్ఞుడు, ధర్మం తెలిసి ఉన్నవాడు, పైగా విలువిద్యా నేర్పరి. నీ కొడుకును నీకు అప్పచెప్తున్నాను అని ఆ కొడుకును ఆయనకు అప్పచెప్పి ఆవిడ తిరిగి వెళ్ళిపోయింది. అప్పటికి శంతనుడు వార్ధక్యంలోకి వచ్చేశాడు. కొడుకు దొరికినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాడు. సభ చేసి ఆ కొడుకును పరిచయం చేశాడు. ఆనందంగా రోజులు గడిచిపోతున్నాయి. ఇక్కడే అనుకోని మలుపు ఒకటి తిరిగింది. ఒక రోజున శంతనుడు మరల వేటకు వెళ్ళాడు. అక్కడ యోజనగంధి కనబడింది. సత్యవతి వృత్తాంతం చాలా ఆశ్చర్యకరమైన వృత్తాంతం. సత్యవతీదేవి యోజనగంధి. అంతకుముందు ఆవిడ దగ్గర చేపల కంపు వచ్చేది. వ్యాస మహర్షి జన్మించినప్పుడు పరాశర మహర్షి ఆమెకు వరం ఇచ్చాడు. ఆవిడ నిలబడిన చోటు నుంచి ఒక యోజన దూరం కస్తూరి వాసన వస్తుంది. ఆవిడ గంగా తీరంలో పడవ మీద అందరినీ అటు ఇటు చేరుస్తూ ఉంటుంది. అందుకే ఆవిడకి యోజనం నుంచి మంచి గంధపు వాసన వస్తుందని యోజన గంధి అని పేరు. శంతనుడు సత్యవతీదేవిని చూసి వివాహం చేసుకోమని అడిగాడు. ఆవిడంది, నేను స్వేచ్ఛావిహారిణి కాను. నా తండ్రి దాసరాజు దాసరాజు ఉన్నాడు. నువ్వు నా తండ్రిని అడుగు. నా తండ్రి సమ్మతిస్తే నన్ను చేపట్టు. నా తండ్రి అంగీకరించకపోతే అప్పుడు నన్ను రాక్షస వివాహంలో పాణిగ్రహణం చేసి తీసుకువెడదువు గాని నా తండ్రి అనుమతి తీసుకోవాల్సింది అని చెప్పింది.
అప్పుడు శంతను మహారాజు గారు దాసరాజు వద్దకు వెళ్ళాడు. శంతనును చూసి దాసరాజు వంగి వంగి నమస్కారములు చేసి, అయ్యా, మీకు నేను ఏం చేయగలవాడను అన్నాడు. అప్పుడు శంతనుడు, నీ కన్యకారత్నాన్ని నాకు ఇయ్యవలసింది అన్నాడు. దాసరాజ దాసరాజు అన్నాడు, నా కూతురు సత్యవతిని నీకిచ్చి వివాహం చేస్తాను, కానీ రేపొద్దున నా కూతురు కడుపు పండి కొడుకు పుడితే ఆ కొడుక్కి రాజ్యం ఇస్తావా అని అడిగాడు. అప్పుడు శంతనుడికి దేవపుత్రుడు ఒకసారి మనస్సులో మెదిలాడు. పెద్ద కొడుకు ఉన్నాడు, అతడు మహానుభావుడు, ధర్మజ్ఞుడు, గొప్ప విలువిద్యా విశారదుడు. అటువంటి కొడుక్కి రాజ్యం ఇవ్వకుండా ఇంత ముసలితనంలో ఈ సత్యవతీదేవి కోసం తన కొడుకుని ఎలా విడిచిపెట్టేసుకుంటాడు? మాట ఇవ్వలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు కానీ శంతనుడికి సత్యవతీదేవి మీద మనస్సు ఉండిపోయింది. సరిగ్గా నిద్ర పట్టడం లేదు, ఆహారం తీసుకోవడం లేదు, స్థిమితంగా తిరుగుతున్నాడు. కుమారుడు వెళ్ళి, నాన్నగారు ఏమైంది అని అడిగారు. ఈ విషయాన్ని చూచాయిగా చెప్పాడు. మహానుభావుడు దేవవ్రతుడు తండ్రి గారి పరిస్థితిని గురించి మంత్రులను అడిగాడు. అడిగితే, మీ నాన్నగారికి ఈ వయసులో మరల వివాహం మీదకి మనస్సు మళ్ళింది, సత్యవతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ దాసరాజు ఒక నియమం పెట్టాడు అని ఆ విషయాలను తెలియజేశాడు. అప్పుడు దేవవ్రతుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీ కుమార్తె అయిన సత్యవతీదేవిని మా తండ్రి గారికి ఇచ్చి వివాహం చేయండి అని అడిగాడు. అడిగితే దాసరాజు అన్నాడు, తప్పకుండా చేస్తాను, నాకు అభ్యంతరం లేదు. కానీ నా కుమార్తెకు పుట్టే కొడుక్కి శంతను మహారాజు గారి రాజ్యం వస్తుందా అని అడిగాడు. అంటే దేవవ్రతుడు అన్నాడు, తప్పకుండా వస్తుంది. అసలు రాజ్యం నాకు కూడా రా నాకు కదా రావాలి. నేను రాజ్యమును పరిత్యాగం చేసేస్తున్నాను, నేను రాజ్యం తీసుకోను. మా నాన్నగారి కోరిక తీరడం కోసం నీ కుమార్తెను ఆయనకిచ్చి వివాహం చేయండి అన్నాడు. అప్పుడు దాసరాజు అన్నాడు, ఇప్పటి వరకు బాగుంది, కానీ రేపు నీకు ఒక కొడుకు పుడతాడు. నువ్వు సహజంగా చాలా పరాక్రమవంతుడువు. నీకు పుట్టే కొడుకు చాలా పరాక్రమవంతుడవుతాడు. అంత పరాక్రమవంతుడైన నీ కొడుకు సత్యవతీదేవికి పుట్టిన కొడుకు రాజ్యపాలన చేస్తే ఊరుకుంటాడా? వాడి కుత్తుక కత్తిరించి మరల రాజ్యానికి వస్తాడు. అందుకని భవిష్యత్తులో నీ కొడుకు నుంచి ప్రమాదం రాదని ఏమిటి హామీ అని అడిగాడు. అప్పుడు దే దేవవ్రతుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. అసలు ఇటువంటి ప్రతిజ్ఞ ఎవరూ కూడా తండ్రి కోరిక తీర్చడానికని చెయ్యరు. దేవవ్రతుడు అన్నాడు, నీకు ఆ అనుమానం ఉన్నది కనుక తండ్రి మాట నిలబెట్టి తండ్రి గౌరవమును తండ్రి కోరుకున్న కోరికను తీర్చలేని కొడుకు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. మా తండ్రి గారి కోసం నేను భీష్మమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇక నుంచి ఏ స్త్రీ యందు కూడా భార్యాభావనతో ప్రవర్తించను, బ్రహ్మచారినైనా జీవితమును పూర్తి చేస్తాను అన్నాడు. ఇది సామాన్యమైన ప్రతిజ్ఞ కాదు. వృద్ధుడైన తండ్రి కోసం ఇటువంటి ప్రతిజ్ఞ చేశాడు.
ఈ ప్రతిజ్ఞ చేసేసరికి దేవదుందుబులు మోగి పైనుంచి పుష్పవృష్టి కురిసింది. భీష్మించి ప్ర ప్రతిజ్ఞ చేశాడు కనుక ఆ రోజు నుంచి ఆయనను భీష్ముడు అని పిలిచారు. ఆచరించి చూపించాడు కనుక ఆయనను భీష్మాచార్యుడు అని పిలిచారు. ఈ విషయమును తండ్రిగారైన శంతను మహారాజు విని తెల్లబోయాడు. నీవు నా గురించి ఎంతో త్యాగం చేశావు, అందుకని నీకు రెండు వరాలు ఇస్తున్నాను. ఒకటి, యుద్ధభూమిలో నీవు చేతిలో ధనస్సు పట్టుకుని ఉండగా నిన్ను దేవేంద్రుడు కూడా ఓడించలేడు. ఇక రెండవది, నీకు మరణం లేదు, స్వచ్ఛంద మరణం నీకు ప్రసాదిస్తున్నాను. మరణం నీవు కోరుకుంటే వస్తుంది, లేకపోతే రాదు అని వరాలిచ్చాడు. తదుపరి శంతనుడు సత్యవతీదేవిని వివాహం చేసుకుని సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ఆయనకైతే ముసలితనంలో వెర్రి కోరికలు కోరుకున్నాడు, కానీ కాలుడు ఊరుకుంటాడా? ఆయనకు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అని ఇద్దరు కుమారులు పుట్టారు. సంతోషంగా కాలం గడుపుతుండగా మృత్యువు వచ్చింది. శంతను మహారాజు గారు మరణించారు. సత్యవతీదేవికి వైధవ్యం వచ్చింది. పోనీలే, ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా అని సంతోషించింది. ఆ ఇద్దరు కొడుకులలో పెద్దవాడైన చిత్రాంగదుడు ఒకసారి అరణ్యానికి వేటకు వెళ్ళాడు. అక్కడ ఆయన కర్మకొద్దీ చిత్రాంగదుడు అనే పేరు ఉన్న గంధర్వుడు కనబడ్డాడు. నీవన్నా చిత్రాంగదుడు అనే పేరుతో ఉండాలి, నేనైనా చిత్రాంగదుడు అనే పేరుతో ఉండాలి. నీవు ఆ పేరు వదులుతావా లేక నాతో యుద్ధం చేస్తావా? యుద్ధం చేస్తే మనలో ఎవరు బతికితే వాడు ఒక్కటే చిత్రాంగదుడు ఉంటాడు, లేకపోతే పేరు మార్చుకుని వెళ్ళిపో అన్నాడు. నేను పేరు మార్చుకోవడం ఏమిటి, మనం ఇద్దరం యుద్ధం చేద్దాం, ఎవరు బతికి ఉంటే వాడే చిత్రాంగదుడు అన్నాడు. అప్పుడు చిత్రాంగదుడు గంధర్వుడు యుద్ధం చేశారు. యుద్ధంలో శంతను మహారాజు గారి కుమారుడైన చిత్రాంగదుడు మరణించాడు. ఇంకా విచిత్ర వీరుడు ఒక్కడే మిగిలాడు. భీష్ముడు ఎవరి కోసం ప్రతిజ్ఞ చేశాడో ఆ శంతను మహారాజు గారు వెళ్ళిపోయారు. సత్యవతీదేవి వైధవ్యం పొందింది. పుట్టిన ఇద్దరు కొడుకులలో పెద్దవాడు మరణించాడు. విచిత్ర వీరుడు ఎప్పుడూ కాలక్షేపం చేస్తూ భగవంతుని స్మరణ లేకుండా సంతోషంగా కాలం గడిపేసేవాడు. ఇప్పుడు వంశం వర్ధిల్లాలి. విచిత్ర వీరునికి సరి అయిన భార్య దొరకాలి. ఈయన చూస్తే ఎప్పుడూ సుఖ సంతోషాలతో తేలియాడుతూ ఉంటాడు. ఈయనకు తగిన భార్యను తేవలసిన బాధ్యత భీష్ముని మీద పడింది. ఆ వయస్సులో మహానుభావుడు భీష్మాచార్యుడు తాను చేసిన ప్రతిజ్ఞ వల్ల ఎన్ని కష్టాలు అనుభవించాడో చూడండి. కాశీరాజుకు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారికి కాశీరాజు స్వయంవరం ప్రకటించాడు. విచిత్ర వీరుడు స్వయంవరానికి వెళ్ళకపోతే భీష్మాచార్యుల వారు వెళ్ళరు. వెడితే అక్కడి వాళ్ళందరూ ఆయనను చూసి విచిత్రంగా మాట్లాడారు. బ్రహ్మచర్యంలో ఉంటానని ప్రతిజ్ఞ చేసిన భీముడు భీష్ముడు స్వయంవరానికి వచ్చాడని విస్మయం చెందారు. అందరూ చూస్తుండగా నేను పౌరుషంతో ఈ రాజులందరినీ ఓడించి ఈ అంబ, అంబిక, అంబాలికలను తీసుకువెడుతున్నాను. ఎవరైనా నన్ను ఎదుర్కొనేవారు ఉంటే ఎదుర్కోవచ్చు అని ముగ్గురిని చేయి పట్టి రథం ఎక్కించి తీసుకువెళ్ళిపోతున్నాడు.
రాజులు అందరూ కలిసి భీష్ముని మీదకు యుద్ధానికి వచ్చారు. భీష్ముడు వారందరినీ తుత్తినీయులు చేసి అంబా, అంబిక, అంబాలికలను హస్తినాపురానికి తీసుకువచ్చాడు. ఇలా భీష్ముడు తీసుకువచ్చిన అంబా, అంబిక, అంబాలికలను ఏం చేశాడు, ఏ విధంగా ఆ వంశాన్ని నిలబెట్టాడు అనే విషయాన్ని రేపటి పారాయణంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.